6 సంవత్సరాల చిన్నారిపై అత్యాచారానికి పాల్పడ్డ jeevandan పాఠశాల స్కూల్ పీఈటీ నాగరాజు కఠినంగా శిక్షించాలని mrps మహిళా అధ్యక్షురాలు సత్తిగన్ లక్ష్మి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ అభం శుభం తెలియని 6 సంవత్సరాల బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డ పీఈటీ నాగరాజు పైన కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో mrps రాష్ట్ర మాజీ కార్యదర్శి బట్ట వెంకటరమణ, జిల్లా కార్యదర్శి కొత్తల యాదగిరి, మాచిరెడ్డి మండల అధ్యక్షులు రమేష్, బాన్సువాడ ఇన్ఛార్జ్ సాయి కుమార్, కామారెడ్డి మండల మహిళా అధ్యక్షురాలు భానుపురం లావణ్య, mrps పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా mrps తరఫున కామారెడ్డి జిల్లాల ఏమనగా మన కామారెడ్డి జిల్లా ఉన్న ప్రభుత్వం, అలాగే మన మీడియా వాళ్ళకి, అలాగే ఎస్పీ గారికి, మన కలెక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి మా mrps తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొన్న జరిగిన సంఘటన jivadan school లో ఒక మహిళ పైన మళ్ళీ రాబోయే రోజులలో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని నేను కోరుతున్నాను. జిల్లా ఎస్పీ గారిని, జిల్లా కలెక్టర్ గారిని, మొత్తం మన ప్రభుత్వాన్ని. అలాంటివి జరిగితే మన జిల్లా చెడు పేరు వస్తుందని మేము తెలియజేస్తున్నాము. మహిళలం అంటే ఎంతో గౌరవంగా చూసే ఈ రోజుల్లో ఒక చిన్నారి పాప అని చూడకుండా అంత వాడిని చెప్పాలంటే కూడా అంత మాకు ఒక చిన్నారి పాప పైన ఇలా చేయడానికి ఎంతో చిగ్గుచేటు. అతనికి సరి అయిన డిమాండ్లో మీరు తీసుకున్నారు, చాలా సంతోషమైన విషయము. అలాగే ఇంతకుముందు గతంలో ప్రియాంకారెడ్డి విషయంలో ఎలా జరిగిందో అతను కూడా ఒక చిన్నారి బాలిక అని చెప్పి ఒక 6 సంవత్సరాల పాప మీదనే ఇలాంటి సంఘటన జరగడం చాలా ఇబ్బంది అయిన విషయము. మీరు దయచేసి మిమ్మల్ని కోరుతున్న ఏంటంటే, ఒక చిన్న పాప అతని కళ్ళకు కనిపించలేదా? ఆ చిన్న పాపను దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వాన్ని కోరుతున్న ఏంటంటే, ఇంకా ఇక ముందు మన కామారెడ్డి జిల్లాలో మనకి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని మిమ్మల్ని కోరుతున్నాను. నా పేరు లక్ష్మీ మాదిగ, mrps కామారెడ్డి జిల్లా అధ్యక్షులు.